సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్ట వద్ద వినాయక నిమజ్జన ఏర్పాట్లను మున్సిపల్, పోలీసు అధికారులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. వినాయక నిమజ్జనం సందర్భంగా ఎలాంటి ప్రాణనష్టం లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మండప నిర్వాహకులు సాధ్యమైనంత త్వరగా వినాయక విగ్రహాలను చెరువులో నిమజ్జనం చేసి సహకరించాలన్నారు. నిమజ్జనం సమయంలో అధికారులు నిర్లక్ష్యం వహించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
మండప నిర్వాహకులందరూ కూడా సహకరించి ప్రశాంతంగా, ఉత్సాహంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం జరగాలని ఆకాంక్షిస్తా ఉన్నాం. మేము ఇప్పటికే అధికారులకు కోరడం జరిగింది. ఇద్దరు జీతగాళ్ళను కూడా పెట్టి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా, నిర్లక్ష్యం కాకుండా తొందర తొందర వీలైనంత తొందరగా చేసే విధంగా, అదేవిధంగా లైటింగ్ సిస్టమ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ అన్ఇంటరప్టెడ్ ఎక్కడ కూడా విద్యుత్ పోకుండా ఉండే విధంగా చర్యలు కావచ్చు, విగ్రహాలు వేసిన తర్వాత తొలగించాల్సినటువంటి వ్యర్థానికి సంబంధించిన మున్సిపల్ శానిటేషన్ కావచ్చు, అన్ని రకాల చర్యలు దీనిలో గతం నుంచి ఎప్పుడు ఆనవాయితీగా వస్తూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా నిర్లక్ష్యం జరగద్దు అనేటువంటి దాని మీద ఒకసారి ఇక్కడ రావడం జరిగింది.